అరసవల్లిలో మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ, శ్రీకాకుళం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి, శ్రీకాకుళం నగర పార్టీ అధ్యక్షులు మాధారపు వెంకటేశ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి కోరాడ హరిగోపాల్, నగర Kalinga committee working president Korada Ramesh సమక్షంలో నగర మున్సిపాలిటీకి సంబంధించిన వైసీపీ నాయకులు Killamsetti Ramesh, retired LIC officer Jami Radhakrishna, town cloth association represent Jami Mani, town medical treasurer Baram Eswararao, town medical retired association Telugu Desam పార్టీలో చేరడం జరిగింది. వారికి TDP పార్టీ కండువాలేసి ఆహ్వానించడం జరుగుతుంది.
ఆయన బీసీల్లో వైశ్యుల్ని చేర్చడం, వైశ్యులందరూ కూడా ఈరోజు బీసీలు పరంగా ఎన్నో ఉద్యోగాలు కానీ, ఎన్నో సీట్లు, ఎంబీబీఎస్ సీట్లు, ఇంజనీరింగ్ సీట్లు అలాంటివి కూడా ఫ్రీ సీట్లుగా సంపాదించుకోగలిగి వాళ్ళ పిల్లల్ని పెంచుకోగలుగుతున్నారు. వైశ్యులంటే అందరూ ధనవంతులే ఉండరు, వాళ్ళలో కూడా పేదరికంలో ఉండేవారు ఉంటారు. అందుకే ఈ బీసీ సాధన అన్నది వాళ్ళకి ఎంతో ప్రయోజనకారిగా మారిందని తెలియజేస్తున్నాను. అలాంటి అణగారిన వర్గాల వారికి ముందుకు తీసుకువెళ్ళటానికి బీసీ ముందు వైశ్య కమిటీగా ఏర్పడిన మన రఘు గారు, హరిగోపాల్ గారు, ఇతర పెద్దలు ఉంటారు. వీళ్ళంతా ముందు ఒక కమిటీగా ఏర్పడి ఈరోజు దాన్ని శాఖోపశాఖలుగా మార్చడం జరిగింది. ఇలాంటి వారందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మేము అండగా ఉంటాము అంటూ ఈరోజు మళ్ళీ అందరూ మన పార్టీ వాళ్ళే అయినా అందరూ మళ్ళీ జాయిన్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. వీరందరూ కూడా పార్టీని బలోపేతం చేస్తూ పార్టీని అన్ని విధాలా ముందుకు తీసుకువెళ్తారని అనుకుంటూ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయటమే మనందరి ధ్యేయమని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం
చాలా సంతోషంగా ఉంది. ఇటీవల మన జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జాతీయ కార్యదర్శి లోకేష్ గారు అనేక సభలు పెట్టిన తర్వాత, అనేక విషయాల మీద క్లారిటీ ఇచ్చిన తర్వాత ప్రజల్లో చైతన్యం ఉప్పెనలా ముందుకు వస్తున్న సందర్భంలో మన పార్టీ గౌరవం ప్రజానికంలో విపరీతంగా పెరిగింది. అదే సందర్భంలో మనం ఇంకా పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి ముఖ్యంగా ప్రజల్లో మంచి పేరున్న వాళ్ళకి మనం ఈవేళ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగానే ఈనాడు మనం టౌన్లో మంచి పలుకుబడి ఉన్నవాళ్ళు, ప్రజల్లో మంచి కార్యక్రమాలు చేపట్టే వాళ్ళు మనం ఈవేళ వాళ్ళ సమ్మతతో మన పార్టీలో తీసుకుంటూ వాళ్ళ తాలూకా గుడ్ ఆఫీసర్స్ ప్రజానీకానికి అందివ్వడానికి ప్రయత్నం చేయడం చాలా సంతోషంగా ఉందని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా వీళ్ళ చాలామంది, ఎందుకంటే ప్రజాస్వామ్యానికి కావాల్సింది చైతన్యవంతమైనటువంటి రాజకీయాలు. ఈ యొక్క చైతన్యవంతమైన రాజకీయాలు కావాలి అనుకునేటప్పుడు ఖచ్చితంగా అవినీతిని మనం ఖండించాలి. అటువంటి సందర్భంలో ఈవేళ రాజకీయ వ్యూహంలో భాగంగా ఈవేళ కొంతమంది ఏమనుకుంటున్నారంటే అవినీతి డబ్బులతో రాజకీయాలు చేద్దాం అన్నటువంటి ఉద్దేశంతో ముందుకు పోయే సందర్భం ప్రజానికానికి తెలుసు. ఆ యొక్క అవినీతి సొమ్ముని ఎలా ఈవేళ గుంజుతున్నారు అన్నటువంటి విషయంలో కూడా ప్రజానికానికి తెలుసు. ఈవేళ ఇసుక, మద్యం, అదేవిధంగా చెప్పాలంటే వనరులు, ఇవన్నీ విపరీతంగా ఉపయోగించి వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ ఎన్నికల సమయంలో ఖర్చు పెడదాం అన్నటువంటి ఆలోచనతో దుర్బుద్ధితో ముందుకెళ్లే సందర్భంలో మనకి ఖచ్చితంగా మంచి ప్రచారకర్తలు కావాలి. అటువంటి సందర్భంలో మీ అంతా బ్రహ్మాండంగా ప్రజలకు వెళ్తున్నారు. వెళ్ళి ప్రచారం చేసి మన విజయం కోసం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవడానికని చెప్పి అందరం భాగస్వామ్యం వహించడం చాలా సంతోషంగా ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, ముఖ్యంగా ప్రతి పార్టీకి కూడా మంచి కార్యకర్తలు కావాలి. వాళ్ళే మన తాలూకా పాలసీని ప్రధానికానికి తీసుకెళ్తారు. అటువంటి మీ అందరూ ఆ డైరెక్షన్లో ముందుకెళ్ళాలి. ముఖ్యంగా చెప్పాలంటే మొదటి నుంచి మనకి వైశ్యులు అవని, యాదవులు అవనివ్వండి, అదేవిధంగా ఫిషర్మెన్ కానివ్వండి, ఇవన్నీ బ్రహ్మాండంగా మనకి సహకారం చేసే సందర్భం. అందుకే ఆవేళ చంద్రబాబు నాయుడు గారు కూడా మన వాళ్ళంతా ఆవేళ నర్సంపేటలో వెళ్ళి మాకు వైశ్యులు బీసీ చేయాలి అన్నటువంటి అభిప్రాయాన్ని కనిపిస్తే తప్పకుండా మేము అధికారంలోకి వస్తే బీసీ చేస్తాం అని నర్సన్నపేటలో ఆవేళ కమిటీ అయ్యారు. కమిటీ అయిన తర్వాత బీసీ ఇవ్వడం జరిగింది. అటువంటి సందర్భంలో అందరు నాయకులు కూడా ఈ యొక్క ఎమ్మెల్యేలకి ఫెలిసిటేషన్ ఫంక్షన్లు కూడా పెట్టడం జరిగింది. అయితే కొంతమంది మళ్ళీ ప్రజల్లో తప్పుడు ప్రచారం చేయడానికి ప్రయత్నం చేసేటప్పుడు కూడా ఆ యొక్క తప్పుడు ప్రచారాన్ని అడ్డకట్ట వేస్తూ తిప్పి కొడుతూ ఈవేళ ముఖ్యంగా చెప్పాలంటే వైశ్యులకి బీసీ చేసింది తెలుగుదేశం, ముఖ్యంగా చంద్రబాబు నాయకత్వంలో అన్నటువంటి విషయాన్ని అందరూ కూడా గమనించేటట్లు మీరు చెప్పడమే కాకుండా వైశ్యులందరినీ ఒక దగ్గరకు తీసుకొచ్చి ఒక తాలూకా ఈ యొక్క విధానాన్ని తెలియజెప్తూ ముందుకెళ్ళడం, రుణం తీర్చుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, ముఖ్యంగా వైశ్యులకు కావాల్సిన ఇండిపెండెన్స్ ఏనాడు కూడా మనం చెప్పాలంటే వాళ్ళ తాలూకా ఇండిపెండెన్స్ ఎప్పుడు కూడా మన దెబ్బతీయలేదు. ప్రతి ఒక్కరు కూడా వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరికి హక్కులు ఉండాలి. ఆ హక్కులతో ప్రతి ఒక్కరు గౌరవప్రదంగా తమ తాలూకా వృత్తి చేసుకోవాలి అన్నదే మన ధ్యేయం. అంతే తప్ప వృత్తులని కానీ లేకపోతే ఎవరైనా చేసే పని కానీ ఒత్తిడి తీసుకొచ్చి అణగార్చి ఆ యొక్క వ్యక్తుల్ని మన స్వాధీనం చేస్తున్నాం అన్నది మన పాలసీ కాదు. ఇదే విధానంలో మున్ముందు కూడా వైశ్యులకి అన్ని జాతుల వారికి వాళ్ళ తాలూకా వ్యక్తిగత స్వేచ్ఛ, అదేవిధంగా ఆత్మ గౌరవం, అదేవిధంగా వాళ్ళ నడవడిలో ఆ యొక్క ఒక హోందాతనం కలిగేటట్లు మనం ముందుకు తీసుకెళ్దాం. అదే మన తాలూకా ఆలోచన, అదే మనం ముందుకు తీసుకెళ్లే సిద్ధాంతం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ నిస్సరం.